హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే guttivankayafry అండి. ఈ గుత్తి వంకాయ ఫ్రైని వెల్లుల్లి కారంతో చేశారంటే చాలా రుచిగా ఉంటుంది, రుచి మామూలుగా ఉండదండి. ఈ గుత్తి వంకాయని రైస్లో, వేడివేడి రైస్లో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇండియన్ స్టైల్లో గుత్తి వంకాయ వెల్లుల్లి కారంతో ఫ్రై ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా వంకాయల్ని శుభ్రంగా కడిగి
పక్కన పెట్టుకోవాలి.
ముందుగా ఇలా వాటర్ తీసుకొని దీంట్లోకి ఇలా ఉప్పు వేసుకొని ఉప్పుని ఇలా కరిగించేసుకోండి. ఉప్పు ఇలా కరిగిన తర్వాత పక్కన పెట్టుకొని వంకాయల్ని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నీ ఇలా ఉప్పు వాటర్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉప్పు వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయలు అనేవి కండ్రెక్కకుండా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని దీనిలోకి ఇలా త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలోకి ఇలా వంకాయల్ని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి, చక్కగా మగ్గిపోతాయి. వంకాయలు మగ్గేలోపు మనం కారం ప్రిపేర్ చేసుకుందాం. ఇలా మిక్సీ జార్ ఒకటి తీసుకొని దీనిలోకి one and half tablespoon కారం వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీనిలోకే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మొత్తం ఇలా వేసుకున్నాక గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వంకాయల్ని ఒక పక్క ఫ్రై అయ్యాక రెండో పక్కకి టర్న్ చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చక్కగా వంకాయ మొత్తం బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి.
వంకాయలు ఇలా మగ్గిపోయినాయండి చక్కగా. ఇప్పుడు వీటిని వెల్లుల్లి కారంతో ఫ్రై చేసుకోవాలి. చూడండి వంకాయ అనేది ఎలా మగ్గిపోయిందో. ఇలా మగ్గితే సరిపోతుంది. దీనిలో ఇప్పుడు వెల్లుల్లి కారం పెట్టుకుందాం. స్టవ్ ఆపేసుకొని వంకాయల్ని ఇలా ఒక ప్లేట్లో తీసుకొని దీనిలోకి ఇప్పుడు వెల్లుల్లి కారం పెట్టుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసుకొని ఇలా వంకాయల్లో పెట్టుకోవాలి. ఇలా వంకాయల మధ్యలో ఇలా పెట్టుకోండి. వంకాయల్లో ఇలా మొత్తం కారం పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని దీనిలోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ సాయి మినపప్పు, రెండు ఎండుమిర్చి వేసుకొని ఒకసారి ఇలా తిప్పుకొని దీనిలోకి కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక దీనిలోకి ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఉల్లిపాయని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా ఫ్రై అయ్యాక దీనిలోకి మనం ముందుగా కారం పక్క పెట్టి పక్కన పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. ఇలా వంకాయలు వేసుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కారాన్ని కూడా దీనిలో వేసుకోవాలి.
ఇలా వేసుకొని ఒకసారి అటు ఇటు తిప్పుకోండి. చక్కగా కారం కూడా ఈ నూనెలో బాగా ఫ్రై అయిపోతుంది. కారం అనేది చక్కగా రెండు నిమిషాల్లో ఫ్రై అయిపోతుందండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. చాలా బాగుంటుంది, రైస్లోకి సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా.
ఇప్పుడు ఫైనల్గా పైన మళ్ళీ కరివేపాకు చల్లుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ కారంలోకి కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. వంకాయలు కారంలో చక్కగా వేగిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.